హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియో తీసి అయితే ఒక వారం అయింది. ఇన్ని రోజులు పెట్టడం కుదరలే, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మేము టీవీ తీసుకున్నాం ఆ రోజు వీడియో అన్నమాట ఇది. మేమైతే భద్రాచలం పోతున్నాం, సారపాక నుంచి భద్రాచలం పోతున్నాం అన్నమాట. ఇదైతే బ్రిడ్జి అన్నమాట. ఇప్పుడు మీకు బ్రిడ్జి చూపిస్తాను చూడండి. ఇది సారపాకకు భద్రాచలంకు మధ్యలో ఉన్న బ్రిడ్జి. వర్షాలు వచ్చినప్పుడు చూడాలి, గోదావరి నిండు నిండుగా ఉంటది. అసలు ఎంత కలకలగా ఉంటది అంటే అంత బాగుంటది గోదావరి అయితే అసలు. ఇది భద్రాచలం బ్రిడ్జి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇటు పక్క కూడా చూపిస్తాను, ఇంకా దగ్గరికి చూపిస్తా చూడండి. దగ్గరికి చూపిద్దాం అంటే అసలు కుదరట్లేదు. ఇది చూడండి, ఇది ఇటువైపు తీసినాను అన్నమాట. జామాయిల తోట కూడా పక్కన ఉంది, నిండుగా ఉంటది అసలు వర్షాల టైంలో అయితే. వర్షాలు పడితే మాత్రం ఇది ఇటు పక్క తీస్తున్నాను. ఇప్పుడు వర్షాల టైమే కదా, ఇంకా ఒక నెల పోనీయండి ఎట్లుంటదంటే అట్లుంటది అన్నమాట. భద్రాచలం వచ్చేసాము, ఇది టీవీల షాప్కి వచ్చేసినాం అన్నమాట. ఇవన్నీ పెద్ద టీవీలు ఉన్నాయి. అసలు ఏ టీవీ తీసుకోవాలన్నా కూడా అర్థం కావట్లేదు. మేమైతే అక్కడ ఫోటో చూపిస్తుంది చూడండి, ఆ టీవీ అయితే తీసుకున్నాం అన్నమాట. 55 ఇంచ్ తీసుకున్నాం. ఇది భద్రాచలం ఎలక్ట్రికల్ షోరూమ్ ఏదంటారు అదండి. మేమైతే బజాజ్ కార్డ్ మీద అయితే తీసుకున్నాం అన్నమాట. టీవీలు అయితే ఇంకా టీవీలు అనే కదా, అటు పైకి 5 ఫ్లోర్లు అయితే ఫ్రిడ్జ్లు, కూలర్లు, వాషింగ్ మిషన్, ఏసీ, ఇంకా ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఒక్క సామాన్లు ఉంటాయి. కింద టీవీలు, ఫోన్లు మాత్రమే ఉంటాయి. పైన అయితే ప్రతి ఒక్క సామాన్లు ఉంటాయి. నేను ఇంతకుముందు కూడా మేము కూలర్కి వెళ్ళినాము అని చెప్పాను కదా, ఒక వీడియో తీసాను. ఆ వీడియో అయితే చూడండి, అందులో అర్థమవుతుంది. పైన ఫ్లోర్లో కూడా తీసినాము. ఇదైతే టీవీ, మేము తీసుకున్న టీవీ అన్నమాట. టీవీ అయితే ఒక 2 గంటలు పట్టింది ఆ టీవీ సెలెక్ట్ చేసుకోవటానికి. మా వాళ్ళు ఒకసారి ఇదంటారు, ఒకసారి అదంటారు. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఏదో ఒకటి తీసుకుంటారా అంటే ఇక అది తీసుకున్నాం అన్నమాట. చిన్నదైతే తీసుకుందాం అనుకున్నాం, కానీ మా వాళ్ళు అయితే పెద్దదే కావాలని చికా చేశారు. చూడండి, అన్ని టీవీల కింద మా చిన్నోడు మా పెద్దోడు ఒకటే ఆట, ఆటల మీద పడ్డారు. హోమ్ థియేటర్ కూడా తీసుకున్నాం అన్నమాట. పెద్ద టీవీ ఉంటే హోమ్ థియేటర్ ఉంటేనే బాగుంటుందని తీసుకున్నాం అన్నమాట. ఇవన్నీ టీవీలు అన్నమాట. పై ఫ్లోర్లు అయితే అన్నీ ఉంటాయి. ఇంక ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు ఉంటది. నేను ఫస్ట్ ఒక వీడియో తీసాను మేము కూలర్ కోసం వెళ్ళినప్పుడు. ఆ వీడియో చూడండి, చూస్తే అర్థమైతే. పైన ఫ్లోర్లో ఉన్నాయి అన్నీ తీసాను అన్నమాట. ఇంకా మేము పైకి ఎక్కలేదు, మా పెద్దోడు ఆ టీవీ ఈ టీవీ అని సెలెక్ట్ చేస్తున్నాడు. మేమైతే ఎల్జీ తీసుకున్నాం అన్నమాట. మావాడు చూడండి ఎట్లా అరుస్తున్నాడో, కోతులు చూడండి ఎట్లా ఉన్నాయో, కోతులు కొండ ముచ్చులు అన్ని పెట్టించారు అందుకైతే బొమ్మలు అయితే.
ఇంకా మా వారు, మా పిల్లలు ఇంకా ఆడున్నారు చూడండి. ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఎంత పడుద్ది, కాస్ట్ ఎంత పడుతుంది, హోమ్ థియేటర్కి ఎంత పడుద్ది అని. హోమ్ థియేటర్ కూడా తీసుకున్నాం అనమాట. ఇవన్నీ ఫోన్లు. మా చిన్నోడు, మా పెద్దోడు చాలా అంటే చాలా బాగుంటాయి. ఏదైనా నచ్చుద్ది, కానీ డబ్బులు కూడా ఉండాలి కదా. ఇదే మేము తీసుకున్న టీవీ అయితే 55 ఇంచెస్ ఎల్జీ తీసుకున్నాం అన్నమాట. ఎల్జీ మంచి కంపెనీ కదా, తీసుకున్నాం. ఇదైతే ఫస్ట్ అయితే అది సోనీ అన్న రియల్మీ అన్న తీసుకోవాలనుకున్నా, కానీ రియల్మీ లేదు, మంచి ఎల్జీ తీసుకున్నాము. ఇదేనండి టీవీ 55 ఇంచెస్. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు తీసుకున్న టీవీ ఎలా కనిపించిందో ఇంటికి వచ్చినాక నెక్స్ట్ రోజు ఇది నెక్స్ట్ రోజు ఫిట్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళే వచ్చి ఫిట్ చేస్తామని అన్నారు. అందుకని ఇంకా మేమేమి చేయలేదన్నమాట. ఇంకా వాళ్ళే ఫిట్ చేస్తున్నారు. కంపెనీ వాళ్ళు, ఎల్జీ కంపెనీ వాళ్ళు అడ్రస్ అయిపోయాడు. అడ్రస్ అయి చెప్తే వాళ్ళే వచ్చి ఫిట్ చేశారు. నెక్స్ట్ డే వచ్చి ఫిట్ చేశారన్నమాట. ఇక్కడ ఫిట్ చేయాలో అర్థం కాక ఇంకా అక్కడ అటు పక్క ఫిట్ చేసినాము. మా చిన్న రేకుల హౌస్ కదా, ఎటు పెట్టాలో అర్థం కాలేదు. వీడియో కొంచెం షేక్ అయింది, మా పిల్లగాడు తీసిండు, అందువల్ల షేక్ అయిందన్నమాట. మా చిన్నోడు టీవీ పెడుతుంటే ఎంత ఆనందంగా ఎదురు చూస్తున్నాడు అంటే అంత ఆనందంగా ఎదురు చూస్తున్నాడు. కొంచెం కరెంటు పోయింది అప్పుడు, ఇన్వర్టర్ ఉందిలే కానీ కరెంటు పోయింది. కరెంటు పోవటం వల్ల లైటింగ్ లేదు కదా, అందుకే అట్లా కనిపిస్తుంది మబ్బుగా. టీవీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇది మా కూలర్ అన్నమాట. ఇప్పుడు మా పెద్దోడు కూలర్ నీట్గా ఉంచుకుంటాడు తుడుచుకొని. వీడియో తీయంటే మా పెద్దోడికి షేక్ అవుతుంది, వీడియో తీయటం కుదరట్లేదు. ఇదిగోండి టీవీ ఆన్ చేసి ఫస్ట్ కోతి బొమ్మలు, వాళ్ళకు నచ్చిన బొమ్మలు పెట్టుకున్నారు. ఇప్పుడైతే సాంగ్స్ పెట్టాము. ఈ సాంగ్స్ అయితే నేను మూట్లో పెట్టి ఆఫ్ చేశాను అన్నమాట, ఎందుకంటే కాపీ రైటింగ్ పడుద్ది కదా, అందుకనే సాంగ్స్ అయితే ఆఫ్ చేశాను. ఫస్ట్ టీవీ అయితే మా వాళ్ళు గంట వేసి కొట్టి మరి పగలగొట్టేశారు. చిన్న పిల్లగాడు కదా, తెలియక పగలగొట్టేశాడు. చిన్నోడు, పెద్దోడు కాదు, పెద్దోడు పగలగొట్టాడు, చిన్నోడు పగలగొట్టేశాడు. పగలగొట్టిన వన్ వీక్ తర్వాత కాదు, సారీ, ఒక నెల తర్వాత టీవీ తెచ్చినాం అన్నమాట కొత్తది. టీవీ లేకపోతే ఆ విలువ, ఆ బాధ ఎట్లుంటుందో వాళ్ళకి తెలియాలి కాబట్టి. బొంబాయికి రాను బొంబాయికి రాను అన్న సాంగ్స్ పెట్టుకుని మా పిల్లలు, మా ఇంటి పక్కన పిల్లలు అందరూ డ్యాన్స్లు వేస్తున్నారు. నేను సౌండ్ తగ్గించేసాను, ఎందుకంటే కాపీ రైటింగ్ పడుద్దని సౌండ్ తగ్గించేసాను అన్నమాట. ఇన్ని రోజులు కుదరలేదు వీడియో చేయటం, తీసేసాను. కానీ ఇదైతే ఒక వారం అవుతుంది తీసి వీడియో, కానీ పోస్ట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎడిటింగ్ చేయాలి కదా, అందుకే కుదరలేదన్నమాట. ఇన్ని రోజులు పట్టింది. వీడియోకైతే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎస్పీకే తెలుగు బ్లాగ్ ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి.